హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఇంతవరకు YouTube లో ఎవ్వరూ చేయనటువంటి వడియాలు చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటాయి. బీట్రూట్ తోటి వడియాలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చూస్తానికే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వడియాలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్లో 2 కప్పులు సగ్గుబియ్యాన్ని మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో 1 కప్పు సగ్గుబియ్యం పౌడర్ వేసుకున్న తర్వాత 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి ఎక్కడా కూడా ఉండలు అనేది లేకోకుండా ఇలా కలుపుకుని ఒక 15 నిమిషాలు నానపెట్టేసుకోవాలండి. తర్వాత చిన్న మిక్సీ జార్లో 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు ఇంత కారం వద్దనుకుంటే 4 వేసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చిగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కాస్త పెద్ద బాండి పెట్టుకోవాలి. ఇందులో 6.75 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. మీరు గ్లాస్తో తీసుకున్నా కానీ ఇదే కొలతలతోటి తీసుకోవాలి. అప్పుడే మనకి వడియాలు అనేది బాగా వస్తాయి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న జీలకర్ర పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇది స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. స్టవ్ కంప్లీట్గా మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, అందుకని మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. చూడండి, 10 నిమిషాలకి ఈ విధంగా చిక్కపడుతుంది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి, వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పావు కప్పు బీట్రూట్ జ్యూస్ పోసుకోవాలండి. బీట్రూట్ని మిక్సీ పట్టి ఫిల్టర్ చేసుకుని పోసుకోవాలి. ఇక్కడ పావు కప్పు వేసాను కదండి, ఇందాక 6.75 కప్పులు నీళ్లు పోసాను. స్టార్టింగ్లో 2 కప్పులు నీళ్లు పోసాను. టోటల్గా 9 కప్పుల వరకు నీళ్లు పోసానండి. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత వడియాలు పెట్టేసుకోవడమే. నేను ఆల్రెడీ ఈ కవర్ మీద వడియాలు పెట్టానండి. చూడండి, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా వడియాలు పెట్టేసుకోవాలి. మనకి నీళ్ళు క్వాంటిటీ అనేది కరెక్ట్గా వేసుకుంటే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, వడియాలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదండి. రెడ్ మీద వైట్ డాట్స్ పెట్టినట్టుగా ఆ నువ్వులు అనేది చక్కగా కనపడుతున్నాయి. ఈ విధంగా ఫ్యాన్ కింద ఆరపెట్టేసుకోవాలండి. మీకు మరుసటి రోజు చూపిస్తున్నాను. నాకు ఈ విధంగా ఆరినాయి. రెండో రోజుకి కంప్లీట్గా ఆరిపోయినాయి అండి. చూడండి, చక్కగా ఎక్కడా కూడా తడి అనేది లేకోకుండా చక్కగా ఆరిపోయినాయి. ఎండతో పని లేకుండా ఇలా ఫ్యాన్ కిందే చక్కగా వడియాలు పెట్టేసుకోవచ్చండి.
మీరు తప్పకుండా నేను చూపించిన విధంగా వడియాలు చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. వీటిని ఇంకా ఎండలో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో పెట్టేసుకుంటే 2-3 నెలల వరకు కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు మనం. ఈ వడియాలు మా పిల్లలకైతే చాలా చాలా నచ్చినాయండి. బీట్రూట్ వేసినా కానీ ఆ స్మెల్ అనేది అస్సలు రాలేదు, చాలా చాలా బాగున్నాయి. నేను చేసి చూపించిన బీట్రూట్ తోటి సగ్గుబియ్యం వడియాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తాను. చూడండి, చేత్తో పట్టుకుని ఇలా నలుపుతుంటే పొడి పొడిగా అయిపోతున్నాయి, చాలా బాగున్నాయండి. Thanks for watching.